సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమ, కృపగల దేవుడు గడిచిన ఏడు మాసాలు సజీవులుగా కాపాడి మరో నూతన మాసాన్ని దయా కిరీటంగా ప్రభు మనకు అనుగ్రహించారు. ఏడు మాసాలు కాచి ఈ ఎనిమిదవ మాసాన్ని దయాకిరీటంగా మనకు అనుగ్రహించిన కృపగల దేవునికే సమస్త ఘనత మహిమ ప్రభావాలు కలుగునుగాక. మంచిది. ఈ దినం పరిశుద్ధాత్ముడు మన కొరకు సిద్ధపరిచిన మరో దివ్యమైన వాగ్దాన సందేశాన్ని మనం విందాం. నా చేతులెత్తి మీ అన్నగా, దేవుని ప్రతినిధిగా, దేవుని రాయబారిగా, తమ్ముడా, చెల్లి, ప్రియ అక్క, అన్న, నా చేతులెత్తి మిమ్మల్ని దీవిస్తున్నాను. రాబో ఆగస్టు మాసమంతా, not only August, మీ బ్రతుకు కాలమంతా దేవుని కరుణ హస్తం మీకు, మీ పిల్లలకు, పిల్లల పిల్లలకు తోడయుండునుగాక. పితరులను బలపరిచి పితరులకు తోడుగా ఉన్న హస్తమే ఈ కాలంలో మీకు నిశ్చయంగా తోడుగా ఉండునుగాక. ఆయన హస్తం మనకు తోడుగా ఉంటే మన పరిస్థితులు ఎలా మారతాయి? ఆయన హస్తం మనకు తోడుగా ఉండాలంటే మనం ఏం చేయాలి? ఈ రెండు విషయాలు లేఖనాల్లో నుంచి ధ్యానించుదాం రండి. యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం చూడండి, పద్దెనిమిదో వచనం నుంచి ఇరవై ఒకటో వచనం వరకు. జనులు చూచి యెహోవా హస్తము ఈ కార్యము చేసిననియు ఇజ్రాయేలు పరిశుద్ధ దేవుడు దీన్ని కలుగు చేసిననియు తెలుసుకొని మనస్కరించి స్పష్టముగా గ్రహించున్నట్లు చెట్లు లేని మెట్టల మీద నేను నదులు పారజేయుదును, లోయల మధ్యను ఓటను ఉబకజేయుదును, అరణ్యమును నీటి మడుగుగాను ఎండిన నేలను నీటి బుగ్గలుగాను చేసేదను. నేను అరణ్యములో దేవదారు వృక్షములను, తుమ్మ చెట్లను, గొంజి చెట్లను, తైల వృక్షములను నాటించెదను. అడవిలో తమాల వృక్షములను, సరళ వృక్షములను, నేరేడు వృక్షములను నాటించెదను. వేద్యమాడుడని యెహోవా అనుచున్నాడు, మీ రుజువులు చూపించుడని యాకోబు రాజు చెప్పుచున్నాడు. విన్నారా? నా హృదయపు లోతులో నుంచి మిమ్మల్ని దీవిస్తున్నాను. నేను చదివిన ఈ వాగ్దానపు ప్రవచనపు మాటలు నిశ్చయంగా మీ కుటుంబాల్లో దేవుడు నెరవేర్చునుగాక. మన ఇమ్మాన్యుయల్ పరిచర్యలో దేవుడు నెరవేర్చునుగాక. వాగ్దాన సందేశం దేవుడు ఏం మాట్లాడతాడో ఆశతో ఎదురు చూస్తున్న ప్రతి ఇంటిలో నా దేవుడు నెరవేర్చునుగాక. ఏంటో తెలుసా నెరవేరబోయే కార్యం? ఆగస్టు మాసంలో రాగల కాలాల్లో నీ ఇంట్లో జరిగిన కొన్ని అద్భుతాలు, మహత్కార్యాలు, ఆయన శౌర కార్యాలు, ఆయన శౌర్య కార్యాలు ప్రజలు కన్నులారా చూసి అన్య ప్రజలు ఏమనబోతున్నారో తెలుసా? అన్యులే కాదు, దేవుని నమ్మిన ప్రజలు కూడా నీ ఇంట్లో జరిగిన కార్యాలను చూసి ఏమనబోతున్నారో తెలుసా? యెహోవా హస్తమే ఈ కార్యం చేసింది, వీరు నమ్మిన దేవుడే వీరి జీవితాల్లో ఈ అద్భుతం చేశాడు. ఇది దేవుడు జరిగించిన కార్యం తప్ప మానవ హస్తం జరిగించిన కార్యం కాదని నీ ఇంట్లో జరిగిన మహత్కార్యాలను బట్టి అన్య ప్రజలు మాట్లాడుకొందురుగాక. అన్నయ్య, దేవుని హస్తం ఈ కార్యాలు చేసిందని స్పష్టంగా జనులు తెలుసుకొని మాట్లాడేటట్లుగా దేవుడు ఏ కార్యాలు చేస్తాడన్నయ్య? ఆ కార్యాలు జరిగించేటట్లుగా నేను ఎలా బ్రతకాలో నాకు చెప్పండి అన్నయ్య అంటారా? చూడండి, అంటాడు, చెట్లు లేని మెట్టల మీద నేను నదులు ప్రవహింప చేస్తాను, లోయలలో నీళ్లు ఉబక చేస్తాను. మాట్లాడుతూ అంటాడు, ఎస్, అరణ్యమును నీటి మడుగులుగాను ఎండిన నేలను నీటి బుగ్గలుగాను చేయుదును అంటాడు. విన్నారా ఈ మాట? చెట్లు లేని మెట్టల మీద నేను నదులు ప్రవహింపచేసేదను. ఎక్కడ నదులు ప్రవహింపజేసేది? చెట్లు లేని చోట. నేను మిమ్మల్ని ఒక మాట అడుగుతాను, చెట్లు ఉన్న చోట వర్షం బాగా పడిద్దా? చెట్లు లేని చోట వర్షం బాగా పడిద్దా? చెప్పండి. అవి వర్షం చెట్లున్న చోట పడిద్దా, లేని చోట పడిద్దా? స్వరూప్ ఎక్కడ పడిద్ది? మా పిల్లలు ఏం చెప్పారంటే చెట్లున్న చోట వర్షం బాగా పడిద్ది అని. మిమ్మల్ని అడుగుతా చెప్పండి, చెట్లున్న చోట వర్షం పడిద్దా, చెట్లు లేని చోట వర్షం పడిద్దా? ఎస్, చెట్లున్న చోటే సమృద్ధిగా వర్షం పడిద్ది. నేను చదువుకునే రోజుల్లో మన భారతదేశంలో ఒక చోట విస్తారమైన వర్షపాతం పడిద్ది. ఎక్కడో తెలుసా? నేను చదువుకునే రోజుల్లో, మేబీ ఇప్పుడు మారి ఉండొచ్చు, చిరపుంజ్ అనే ప్రాంతంలో విస్తారమైన వర్షాలు పడతాయి. ఎందుకో చెప్పంటారా? ఆ ప్రాంతంలో విస్తారమైన చెట్లు, యాభై అరవై వంద సంవత్సరాల క్రితం నాటబడిన మహావృక్షాలు. వృక్షాలు ఉన్న చోట వర్షం పడటానికి కారణం ఏంటో తెలుసా? వాస్తవంగా వృక్షాలు భూమిలో ఉన్న నీళ్లను పీల్చుకొని భూమిలో ఉన్న నీళ్లను పీల్చుకొని ఆ ఆకులకు సరఫరా చేసినప్పుడు ఆ ఆకులు ఆవిరి రూపంలో నీటిని విడుదల చేస్తాయి. అందుకనే చెట్ల కింద పండుకుంటే చల్లగా ఉంటుంది. మనమేమనుకుంటామంటే చెట్ల కింద పడుకుంటే ఎందుకు చల్లగా ఉంటుందంటే, అదే సూర్యుని యొక్క రశ్మి, సూర్య వేడిమి మన మీద పడకుండా అది కాపాడుతుంది కదా, అందుకని చల్లగా ఉంది అనుకుంటాం. అది కొంత వాస్తవమే కానీ అసలు సిసలు వాస్తవం ఏంటో తెలుసా? నీటి ఆవిరిని విడుదల చేస్తుంది. ఇప్పుడు కూలర్ ఉంది, ఆ కూలర్ బ్యాక్ సైడ్ నీళ్ళు అట్లా వెళ్తా ఉన్నాయి, ఇటు నుంచి గాలి వచ్చింది, ఎలా ఉంటుంది చెప్పండి? చల్లగా ఉంటుంది కదా. Yes, like that.
చెట్లున్న చోట చల్లగా ఉంటుంది, గాలిలో హ్యూమిడిటీ ఎక్కువ ఉంటుంది. చల్లదనం ఎక్కడుంటుందో అక్కడ మేఘాలు వర్షిస్తాయి, సమృద్ధి అయిన వర్షం కురుస్తుంది. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ చెట్లు లేవట. చెట్లు లేని మెట్టల మీద నదులు ప్రవహింపజేస్తాను నేనంట. చెట్లుంటే వర్షాలు పడతాయి, వర్షాలు పడిన చోట నదులు ప్రవహిస్తాయి, లోయల్లో నుంచి నీళ్లు ఉబుకుతాయి. చెట్లే లేనప్పుడు వర్షం ఏం పడుతుంది? ఇది కదా మన మాట. కానీ దేవుడు అంటాడు, చెట్లు లేని చోట కూడా నేను వర్షాన్ని కురిపిస్తా, నదులు ప్రవహింపచేస్తా. అంటే అసాధ్యం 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 అని ఏదనుకుంటావో, ఇది జరగదు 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 అని ఏదనుకుంటావో, అసాధ్యమైన కార్యాలే దేవుడు సుసాధ్యం చేస్తాడు. ఆమేన్ చెప్దాం గట్టిగా. అసాధ్యమైన కార్యాలే సుసాధ్యం చేస్తాడు. ఈ సంవత్సరం కూడా ఉపవాస ప్రార్థనలకు దేవుడు మనల్ని ప్రేమించి ఇచ్చిన పాట, సుసాధ్యమేగా అసాధ్యములన్నీ. ఆమేన్ చెప్దాం గట్టిగా. సుసాధ్యమేగా అసాధ్యములన్నీ. దైవజనమా, ఈ అసాధ్యమైన కార్యాలు సుసాధ్యం చేయాలంటే, వర్షం పడదు అనుకున్న చోట ఆకాశపు దీవెన మనం పొందుకోవాలంటే మనం ఏం చేయాలో, ఏం చేస్తే దేవుడు ఏం చేస్తాడో ఒకసారి విందాం. చూడండి, ఇదే అధ్యాయంలో అంటాడు, ఇరవై ఒకటో వచనం, వేద్యమాడుడని యెహోవా అనుచున్నాడు, మీ రుజువులు చూపించుడని యాకోబు రాజు చెప్పుచున్నాడు. ఇలా దేవుడు జరిగించేటట్లు దేవుని బిడ్డలు ఏం చేయాలట? వేద్యమాడాలట. చెప్పండి ఒకసారి, ఎవరితో వేద్యమాడాలి? ఇంటి పక్కలతోనా? కాదండే. ఉద్యోగ స్థలంలో తోటి అధికారులతోనా? కాదండే. అత్తతోనా? చ కాదండే. మా ఎవరితో వేద్యం? భర్తతోనా? No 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 no. మన వేద్యం ఎవరితోనా? ఎవరితో తెలుసా? దేవునితో వేద్యం ఆడాలి. దేవా, నన్ను ఎందుకు ఆశీర్వదించవయ్యా? ఈ కష్టాల కడల్లో నుంచి నన్ను ఎందుకు విడిపించవయ్యా? నా భర్తని ఎందుకు మార్చవయ్యా? అందరు భర్తలు మారి కుటుంబ సమేతంగా మందిరానికి వస్తున్నారు, నా భర్తని ఎందుకు మార్చవయ్యా? అందరు పిల్లలు చక్కగా మందిరానికి వచ్చి పచ్చని ఒలీవ చెట్టుల్లా కట్టబడుతున్నారు, నా పిల్లల్ని ఎందుకు మార్చవయ్యా? ఎంతకాలం వాడి త్రాగుడు చూస్తూ కన్నతల్లిగా కుమిలిపోతూ నేను ఏడవాలి, నా బిడ్డను మార్చవా? వేద్యమాడు. విన్నారు? వే వేద్యం అంటే వాదించడం. నా భర్తని ఎందుకు మార్చవయ్యా? అడుగో అడుగో వేద్యమాడు దేవునితో. అయ్యా, ఎంతకాలం ఈ శాపం, ఎంతకాలం, ఎంతకాలం ఈ కన్నీళ్ళు, ఎంతకాలం ఈ ప్రసవ వేదన, ఎంతకాలం ఈ నింద, ఎంతకాలం ఈ అవమానం, ఎంతకాలం అయ్యా అని వేద్యమాడు. వేద్యమాడు ఏం చేస్తావో తెలుసా? ఉపవాస ప్రార్థనలు ఏర్పాటు చేసింది కూడా దేవునితో వేద్యమాడటానికే. ఆమేన్. విన్నారా? వేద్యమాడి ఏం చేయాలో తెలుసా? యాకోబు రాజుకు రుజువులు చూపించాలట. ఎంత విచిత్రమైన మాట చూడండి.
ఏ రాజు? యాకోబు రాజుకు రుజువులు చూపించాలట. ఏమని? దేవా, నేను ఇంత ప్రార్థన చేశాను చూడయ్యా, ఇన్ని రోజులు ఉపవాసం చూడయ్యా, ఇంతగా నీ సన్నిధిలో కన్నీళ్లు కార్చాను చూడయ్యా, ఇంతగా నీ సన్నిధిలో ప్రలాపించాను చూడయ్యా, నా దుఃఖం చూడయ్యా, నా బాధ చూడయ్యా, నా కష్టం చూడయ్యా, నేను అనుభవించిన ప్రసవ వేదన చూడయ్యా అని యాకోబు రాజుకు రుజువు చూపించాలి. ఎందుకు యాకోబు రాజు అని ఇక్కడ ప్రస్తావించాడు తెలుసా? యబ్బోకు రేవు దగ్గర యాకోబు రారాజైన దేవునితో ఆ వేద్యమాడాడు. నువ్వు ఆశీర్వదిస్తేనే కానీ నిన్ను వదిలిపెడతా, లేకపోతే వదిలిపెట్టనని వేద్యమాడాడు. ఆ వేద్యం ఈ ఆగస్టు మాసం, ఆగస్టు మాసమే కాదు, బ్రతుకు కాలమంతా అలాంటి ప్రార్థనాత్మ దేవుడు మన మీద కుమ్మరించునుగాక. అలాంటి వేద్యం మనలో ఉంటే, అలాంటి రుజువులు దేవునికి మనం చూపిస్తే, దేవుడు మన జీవితాల్లో జరిగించే ఏడు వింతైన కార్యాలు, ఏడు చెప్పలేను కానీ మెట్టుకు నాలుగు చెప్తాను. ప్రభు చిత్తమైతే రేపు తతిమావి చెప్తాను. చూడండి, అక్కడ మనం చదువుకున్న చోటే అంటాడు ఇరవయో వచనం, నేను అరణ్యములో దేవదారు వృక్షమును, తుమ్మ చెట్లను, గొంజి చెట్లను, తైల వృక్షములను నాటించెదను. యేసయ్యకు మహిమ కలుగును గాక. అడవిలో, అరణ్యంలో, అడవి అంటే నీడు పోసేవాడు ఉండడు, ఎరువేసేవాడు ఉండడు, ఆలనా పాలనా చూసేవాడు ఉండడు. తమ్ముడు చెల్లి, ఈరోజు నీ బ్రతుకు కూడా దిక్కు మొక్కు లేక, ఆలనా పాలన చూసేవాళ్ళు లేక అనాథగా పెరుగుతున్నావా? ఈ అడవిలో ఉన్న చెట్లను పెంచేదెవరు, నాటేదెవరు? నీవు ఆరాధించే దేవుడు. ఎలా నిన్ను పెంచుతానని వాగ్దానం చేస్తున్నాడు తెలుసా? అద్భుతం ఇక్కడ రాయబడిన మాట. నాలుగు చెట్లు గురించి చెప్తాను. నెంబర్ వన్ దేవదారు చెట్టు, నెంబర్ టూ తుమ్మ చెట్టు, number three yes number three చెప్పండి గొంజి చెట్టు, నెంబర్ ఫోర్ తైల వృక్షాలు. అద్భుతం ఇక్కడ గమనించండి. దేవదారు చెట్టులాగా యెహోవా హస్తం ఈ ఆగస్టు మాసం నిన్ను పెంచబోతుంది. దేవదారు దీనిలో ఉన్న ప్రత్యేకత ఏంటో తెలుసా? టాలెస్ట్ టాలెస్ట్ ట్రీ, అన్ని చెట్ల కంటే ఎత్తు పెరిగే చెట్టు దేవదారు. యెహెజ్కేలు గ్రంథంలో చూస్తాం కదా, దాని ఎత్తును చూసి చెట్లన్నీ అసూయపడుతున్నాయట. అన్నయ్య, చెట్లు సంగతి మాకెందుకు చెప్తారు, మేము చెట్లు కాదు కదా అంటారా? బైబిల్ అలంకార ప్రాయంగా మనిషిని చెట్టుతో పోల్చింది. దావీదు అంటారు కదా, నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె అంటాడు కదా. ఎస్, నెబుకద్నెజర్ రాజు ఓ చెట్టును చూస్తాడు, నిద్రలో నుంచి మేలుకొని కలవరంతో ఆ చెట్టు ఏంటో అర్థం కాదు అంటాడు. రాజా, ఆ చెట్టు నీవే దానియేలు భక్తుడు అన్నాడు కదా. దైవజనమ, చెట్టు మనిషి గుర్తయితే యెహోవా హస్తం. తమ్ముడా, ఈ మాసం దేవదారు చెట్టులాగా నిన్ను పెంచబోతున్నాడు. ఎవ్వరు ఎదగలేనంత ఎత్తైన స్థితికి నా దేవుడు నిన్ను ఎదిగించబోతూ ఉన్నాడు.
ఎంతగా ఎదిగిస్తాడో తెలుసా? అన్యులు అసూయపడేటట్లుగా, విరోధులు అసూయపడేటట్లుగా శిఖరాల మీద ఈ మాసంలో నీ పిల్లలను నా దేవుడు కూర్చోబెట్టునుగాక. అది చేయునట్లుగా వేద్యమాడు, రుజువులు చూపించో. అద్భుతం. అలా వేద్యమాడి విరోధులు అసూయపడేటట్లుగా ఎదిగిన ఒక ఆయన ఉన్నాడు. ఎవరో తెలుసా? ఇస్సాకు. విత్తనం వేస్తే నూరంతల పంట క్రమక్రమంగా దేవుడు అభివృద్ధి పరిచాడట. చూడండి ఆ మాట, పన్నెండో వచనం నుంచి అవన్నీ చదవటానికి టైం సరిపోదు కానీ పదమూడు, పద్నాలుగు, పదహారు వచనాలు చదువుతాను. అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచూ వచ్చెను. అతనికి గొర్రెల ఆస్తియు గొడ్ల ఆస్తియు దాసులు గొప్ప సమూహమును కలిగి ఉన్నందున ఫిలిష్తీయులు అతని యందు అసూయపడిరి. పదహారో వచనం, అబీమెలెకు నీవు మాకంటే బహుబలము గలవాడవు గనుక మా యొద్ద నుండి వెళ్ళిపోమని ఇస్సాకుతో అనగా, విన్నారా? ఇస్సాకును దేవుడు ఆశీర్వదిస్తే క్రమక్రమంగా ఆశీర్వదించాడట. ఆయన ఆశీర్వాదాన్ని చూసి ఫిలిష్తీయులు అసూయపడ్డారట. దానికంటే విచిత్రమైన మాట ఏంటో తెలుసా? అబీమెలెకు రాజు వచ్చి ఇస్సాకును చూసి అంటాడు, బాబూ నీవు మాకంటే బహుబలము గలవాడో, నువ్వు ఇక్కడుంటే మాకు భయం వేస్తుంది, వెళ్ళిపోయా అని రాజు వచ్చి అంటాడు. నేను మిమ్మల్ని అడుగుతాను సార్, రాజ్యంలో రాజు కంటే గొప్పోడు ఎవరో? రాజు కంటే బలవంతుడు ఎవరో? కానీ అద్భుతం తెలుసా, ఇస్సాకు రాజు కంటే బహుబలము కలిగిన వాడు అయ్యాడు. ప్రారంభంలో నీ రాజ్యంలో బ్రతుకుతానయ్యా అని అబీమెలెకును బ్రతిమలాడాడు. మీలాంటి వాళ్ళు చాలామంది బ్రతుకుతారయ్యా, బ్రతుకు పర్వాలేదు అన్నాడు అబీమెలెకు. ఇప్పుడు రాజును తలదన్ని అంతగా ఎదిగాడు. తమ్ముడు, యేసు నామం పేరిట ఈ మాట నీ జీవితంలో, నీ పిల్లల జీవితంలో దేవుడు నెరవేర్చునుగాక. ఎక్కడ చిన్నోడుగా అడుగుపెట్టావో, ఎక్కడ స్వల్పంగా అడుగుపెట్టావో, ఎక్కడ ముద్దన్నం కొరకు అడుగుపెట్టావో, ఎక్కడ బ్రతుకు తెరువు కోసం అడుగుపెట్టావో, బ్రతుకు తెరువు కోసం అడుగుపెట్టిన చోటే భాగ్యవంతుడిగా దేవుడు నిన్ను మార్చునుగాక. అన్నా, ఇది ఎలా జరిగిద్ది? యెహోవా హస్తము ఈ కార్యము జరిగించినని అన్య ప్రజలందరూ చెప్పుకుంటారు. అయితే అలా జరిగించినట్లుగా యాకోబు రాజుతో వేద్యమాడు, యాకోబు అక్కడ వేద్యమాడినట్లుగా రుజువులు చూపించు. రెండో మాట ఏమంటాడు తెలుసా? దేవదారు, tallest, T R E E, T stands for tallest tree, right? రెండవ చెట్టు, రెండవ చెట్టు తుమ్మ చెట్టు. R stands for reformation, R stands for reformation or revival, revival. తుమ్మ చెట్టు పాపాత్ముడైన మనిషికి గుర్తు. అన్ని ముళ్ళుంటాయి. కానీ ఏం జరిగిందో తెలుసా?
ఆ రోజుల్లో పాత నిబంధనలో ప్రత్యక్ష గుడార నిర్మాణానికి తుమ్మకర్రే వాడారు. బలిపీఠం కొరకు తుమ్మకర్రనే వాడారు. ధూపవేదిక, సముఖపు రొట్టెల బల్ల, సర్వలోకనాథుని నిబంధన మందస్సం తుమ్మకర్రే వాడారు. తమ్ముడు చెల్లి, ఇంట్లో తుమ్మకర్రలాగా పిల్లలున్నారా? తుమ్మ చెట్టులాగా భర్త ఉన్నాడా? తుమ్మ చెట్టులాగా భార్య ఉందా? యెహోవా హస్తం ఆ తుమ్మ చెట్లను దర్శించి వాటిని నరికి, వాటిని చెక్కి, రీఫార్మేషన్ చేసి వాటిలో రివైవల్ పుట్టించి దేవుని మందిరానికి దేవుడు నడిపించునుగాక. మందిరానికి నడిపించడమే కాదు, మందిరం కొరకు ప్రాకారాలుగా వాళ్ళు మారబోతున్నారు. మందిరానికి రావటం మాత్రమే కాదు, బాప్తిస్మం తీసుకుని బలిపీఠాలుగా, వాళ్ళు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసే ధూపవేదికలుగా, వాక్యం చదివే సముఖపు రొట్టెల బల్లగా, దేవుని సేవ చేసే ఎస్ దేవుని సేవ చేసే సర్వలోకనాథుని నిబంధన మందసాన్ని మోసే యాజకులుగా దేవుడు వారిని మార్చబోతూ ఉన్నాడు. తద్వారా ఎస్ ఆ తుమ్మ చెట్లలో రీఫార్మేషన్ కలగబోతుంది. ఆ తుమ్మ చెట్లు మందసు పెట్టెలుగా మారాలంటే తమ్ముడా చెల్లి, యాకోబు రాజుతో వేద్యమాడు, రుజువులు చూపించు, ఈ కొడుకు కోసం ఇంత ఏడ్చాను మార్చయ్యా అని. యేసయ్యకి మహిమ కలుగును గాక. నేను యవ్వన వయసులో చాలాసార్లు చెప్పాను, జంక్షన్ దగ్గర ఉన్నాను, వై జంక్షన్ దగ్గర, లోకం వైపు వెళ్దామా దేవుని వైపు వెళ్దామా? లోకం వైపు రెండు అడుగులు పడ్డాయి. నేను ఇలాగే దసరా సెలవులకి ఇంటికి వచ్చాను. మధ్యరాత్రి పదకొండున్నర ప్రాంతంలో అమ్మా నాన్న ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నారు. నేను ఎక్కడికో వెళ్ళి వచ్చాను. ఏంట్రా ఈ ముసలోళ్ళు ఈ టైంలో ప్రార్థన చేస్తున్నారు? అప్పుడు వాళ్ళు ఏ ముసలోళ్ళు కాదులేండి, ఆ ప్రార్థన అంటే అంత ఇంట్రెస్ట్ లేక నేను గదిలోకి వెళ్ళి పండుకున్నాను. పన్నెండున్నర ఆ ప్రాంతంలో ఇంట్లో ఎవరో చనిపోయినట్లుగా గావు కేకతో తల్లి ఏడ్పు వినబడింది. ఆ ఏడ్పు విని లేచా. లేవటంతో సరిగ్గా అదే సమయంలో నా తల్లి నా కొరకు ప్రార్థన చేస్తుంది. ఆ తల్లి ప్రార్థన ఎప్పుడైతే నా చెవులకు వినబడిందో అప్రయత్నంగా మంచం దగ్గర మోకరించా, నా జీవితాన్ని ప్రభుకు సమర్పించా. ఆ తల్లి ప్రార్థనే, ఆ తల్లి యాకోబు రాజుతో వేద్యం ఆడటాన్ని బట్టే తుమ్మ చెట్టులాగా మిగిలిపోవలసిన నన్ను దేవుని నిబంధన మందసాన్ని మోసే యాజకుడిగా దేవుడు మార్చాడు. తమ్ముడా చెల్లి, పిల్లల కోసం ఏడుస్తున్నావా? మాట వినని పిల్లల కోసం విసిగిపోయావా? కొంచెం కాలం ఓపిక పట్టు, వాళ్ళ జీవితాల్లో దేవుడు గొప్ప అద్భుతం చేస్తాడు. అది జరిగిన తర్వాత నువ్వు అంటావు, యెహోవా హస్తం ఈ కార్యం చేసిందని. మూడవ చెప్పంటారా? గొంజి చెట్టు. ఈ స్టా E stands for evergreen. ఈ చెట్టులో ఉన్న ప్రత్యేకత ఏంటో తెలుసా? ఎప్పుడు పచ్చగా ఉంటుంది, ఎప్పుడు పచ్చగా ఉంటుంది. వర్షాకాలం చూడు, వేసవికాలం చూడు, చలికాలం చూడు, ఏ కాలంలో చూసినా గొంజి చెట్టు బహు పచ్చగా ఉంటుంది. నా చేతులెత్తి దీవిస్తున్నా, ఈ దినం నుండి నీ ఆత్మీయ జీవితం పచ్చగా ఉండునుగాక.
అన్ని కోణాల్లో పచ్చగా బ్రతికే కృప, నీటి వారున నాటబడిన చెట్టులాగా పచ్చగా ఉండే కృప దేవుడు అనుగ్రహించునుగాక. చెప్దాం ఆమేనని. ఈ పచ్చదనం వల్ల ఏం జరిగిందో తెలుసా? ఈ చెట్టుకు పుట్టినటువంటి పూత పిందె రాలదు. ఎందుకంటే ఆ పూతకు ఆకులు ప్రొటెక్షన్గా ఉంటాయి. ఆకులు లేకపోతే పిందెకు పూతకి ప్రొటెక్షన్ ఉండదు కదా. ఏ చెట్టు పూతైనా నేలను రాలిపోయి ఎక్కువ వేస్ట్ అయిపోద్దేమో, కానీ ఈ గొంజి చెట్టు పూత అంత తేలిగ్గా రాలదు. నా చేతులెత్తి దీవిస్తున్నా, గడిచిన కాలాల్లో నీ కష్టార్జితం అంతా రాలిపోయిందేమో వడ్డీ వ్యాపారస్తులకి, కష్టార్జితం అంతా రాలిపోయిందేమో డైలీ ఫైనాన్స్ వాళ్ళకి, కష్టార్జితం అంతా రాలిపోయిందేమో అప్పుల వాళ్ళకి, కష్టార్జితం అంతా రాలిపోయిందేమో బ్రాందీ షాపులకి, కష్టార్జితం అంతా రాలిపో అన్యాక్రాంతమై సిల్లి సంచిలో వేసుకున్న డబ్బులాగా అయిపోయిందేమో. యెహోవా హస్తం ఒక వినూత్నమైన కార్యం చేయబోతుంది. నీ కష్టార్జితం నీవి అనుభవించేటట్లుగా ఆ కష్టార్జితంలో మిగులుబడి దేవుడు దయచేస్తాడు. ఆ పని చేయనట్లుగా మరలా చెప్తున్నాను, యాకోబు రాజుతో వేద్యమాడో వేద్యమాడో రుజువులు చూపించు. ఆఖరి మాట అంటాడు, అద్భుతం అద్భుతం అద్భుతం. తైల వృక్షం. తైలం అంటే నూనె కదా. ఆ రోజుల్లో నూనె దీపాల్లో పోసి దీపాలు వెలిగించేవాళ్ళు. దీపం దేనికి గుర్తు? నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం. యెహోవా హస్తం ఈ మాసం నీ జీవితంలో చేయబోతున్న కార్యం నిన్ను ఒక తైల వృక్షంలాగా మార్చి అనేక ఆత్మ దీపాలు నీ ద్వారా దేవుడు వెలిగించబోతున్నాడు. నీవు ఆశీర్వదించబడటం దేవునికి ఆఫ్టర్ ఆల్. నీవు అనేకులకు ఆశీర్వాద కారణంగా మార్చబోతున్నాడు. నీ ప్రార్థన ద్వారా ఎన్నో దీపాలు దేవుడు వెలిగించబోతున్నాడు. నీ ప్రార్థన ద్వారా సంఘాన్ని దేవుడు వెలిగించబోతున్నాడు. ఒక తైల వృక్షంలాగా దేవుడు నిన్ను చేయబోతున్నాడు. ఒకవేళ అంటున్నావా, నేను అడవిలో పెరిగిన వాడినయ్యా, నాకు దిక్కు మొక్కు లేదయ్యా, ఆలనా పాలన చూసేవాళ్ళు ఎవరూ లేరయ్యా, ఒంటరి బ్రతుకయ్యా, వాళ్ళకైతే వాళ్ళ అమ్మా నాన్న ఉన్నారు, వీళ్ళకైతే అత్తమామలు ఉన్నారు, ఓ సహాయం చేసేవాళ్ళు చాలామంది ఉన్నారయ్యా, నేను ఏ దిక్కు లేని వాడిని. నేనంట, అడవిలో ఉన్న చెట్లకు నీళ్లు పోస్తుంది ఎవరు? అరు అడవిలో ఉన్న చెట్లకు ఎరువేస్తుంది ఎవరు? దేవుడైన యెహోవా ఏ ఆకాశ వాకిళ్ళు విప్పి నీళ్లు పోసాడే. నేనంట, వారికి తల్లిదండ్రులు ఉన్నారేమో, వారికి మనుషులు ఉన్నారేమో, నీ జీవితంలో సృష్టికర్త అయిన దేవుడు నీకున్నాడు. ఈ కార్యాలన్నీ నీ జీవితంలో జరిగించినట్లుగా. విన్నారా? T stands for tallest tree.
R stands for revival. Yes, revival, reformation. E stands for evergreen. Again E stands for elevation, elevation, elevation. అనేకులకు ఎలి అనేకులు ఎలివేట్ అయ్యేటట్లుగా దేవుడు కార్యం చేయబోతున్నాడు. సుమి, ఇవన్నీ జరగాలంటే దేవుని హస్తం ద్వారానే జరుగుతాయి. దేవుని హస్తం ద్వారా ఇవి జరగాలంటే యాకోబు రాజుతో ఉపవాస దినాల్లో వేద్యమాడదాం. ఉపవాస ప్రార్థనలో ఆకలి దప్పులు చంపుకోవటానికి పెట్టింది కాదు ఇది. ఈ ఉపవాస ప్రార్థనలో యాకోబు రాజుతో వేద్యమాడటానికి యబ్బోకు రేవు దగ్గర యాకోబు వేద్యమాడాడే, వేద్యమాడదాం. దుఃఖ దినాలు సమాప్తమవుతాయి. ఆ నాలుగు చెట్లు లాగా మన బ్రతుకును మార్చునుగాక. రేపు తటిమా చెట్లు గుర్చి విందాం. ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల తండ్రి, ఈ మాసమంతా నీ పిల్లలు మీ కృపా హస్తపు నీడలో దాచబడుదురుగాక. యెహోవా కరుణా హస్తం ఈ బిడ్డలకు తోడుగా ఉండునుగాక. దేవా, ఈ మాసం చేసే ప్రయాణాల్లో కాపుదల దయచేయి. టాలెస్ట్ ట్రీగా యేసు నామం పేరిట రీఫార్మేషన్ పొందిన ట్రీగా, ఎస్ ఎవర్లాస్టింగ్ ట్రీగా, ఎవర్ గ్రీన్ ట్రీగా, ఎస్ మా ప్రార్థన మీరు ఆలకించి అనేకులు ఎలివేట్ చేసేటువంటి తైల వృక్షాలుగా ఒక్కొక్క బిడ్డను మీరు ప్రతిష్ఠించుదురుగాక. ఆ చెట్లే ఈ వాక్యమైన ప్రతి బిడ్డ అగునుగాక. దేవదారు చెట్ల వలె అన్యులు ప్రజలను చూసి అసూయపడేటట్లుగా యెహోవా హస్తమే ఈ కార్యం చేసిందని ప్రజలు మాట్లాడుకొందురుగాక. ఆగస్టు మాసం బిడ్డల ప్రయాణాల్లో కాపుదల దయచే, ఉద్యోగ స్థలాల్లో భద్రత దయచే, పని స్థలాల్లో భద్రత దయచే. కీడు పాడు నాశనం ఈ శబ్దాలు యేసు నామం పేరిట నిశ్శబ్దమైపోవునుగాక. ఈ శబ్దాలు యేసు నామం పేరిట నిశ్శబ్దమైపోవునుగాక. మా ప్రార్థన మీరు ఆలకించినందుకు స్తోత్రం, అద్భుతం జరిగించినందుకు స్తోత్రం. యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్యకృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు ప్రత్యేకంగా దేవుని కరుణాహస్తం సదా మనకు తోడయుండి నడిపించునుగాక. Amen, amen, amen. Thank you, thank you. అందరికీ వందనాలు. ఉదయం ఉపవాస ప్రార్థనలో కలుసుకుందాం. ఈ వాగ్దాన సందేశం ఎరిగిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కృపా సమాధానాలు తోడయుండునుగాక.
ఇంతవరకు ఓపికతో విన్నందుకు మీకు అందరికీ కృతజ్ఞతలండి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా లేటెస్ట్ వీడియోల కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.